హలో ఫ్రెండ్స్, అందరికీ పెద్ద పండుగ శుభాకాంక్షలు. మేమైతే సంక్రాంతిని చాలా ట్రెడిషనల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము ఇప్పుడున్నదైతే తమిళనాడులో చెన్నైలో ఉన్నాం కాబట్టి చెన్నైలో ఇక్కడ తమిళనాడులో ఉన్న విలేజెస్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అలా చేసుకున్నాము. ఇక్కడైతే ఆ సంక్రాంతి అనేది ఒక ఫార్మర్స్ ఫెస్టివల్, అంటే వ్యవసాయంని హైలైట్ చేసే ఒక ఫెస్టివల్ అనమాట. కాబట్టి వాళ్ళు పొంగళ్ళు చేసి సూర్యుడికి పెట్టడం, ఇంకా ప్రతి ఒక్కటి కూడా కంట్రీ వెజిటబుల్స్, అంటే ఏవి కూడా హైబ్రిడ్ అయినా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసే వెజిటబుల్స్ కాకుండా అన్నీ నేచురల్గా మన నేల మీద పండే ఆ వెజిటబుల్స్ని వండుకుంటారు. సో ఇంకా తొమ్మిది రకాల వంటలు కూడా చేసి స్వామివారికి మొక్కుతారు. అలా మేము ఈరోజు ట్రై చేసింది అయితే ఫస్ట్ చిక్కుడుకాయ ఫ్రై చేసాము. చిక్కుడుకాయ అనేది కూడా కంట్రీ వెజిటబులే. సో ఫస్ట్ అయితే చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాం. ఆ తర్వాత అనపకాయలు ఇంకా తెల్ల గుమ్మిడి వేసి కారపులుసు అనేది పెట్టుకున్నాము. కొంతమంది తొమ్మిది రకాల కాయల్ని ఒకే పులుసులో సాంబార్ కానీ కారపులుసు కానీ పెట్టి అందులో వేస్తారు. కొంతమంది తొమ్మిది రకాల కాయల్ని తొమ్మిది తాలింపులు చేస్తారు. కొంతమంది ఐదు రకాల తాలింపులు మాత్రం చేస్తారు. ఇలా వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ ఇంట్లో ఏ ట్రెడిషన్ అయితే ఫాలో అవుతారో అలా చేసి దేవుడికి మొక్కుతారు. మేమైతే ఈరోజు మా వల్ల అయినంత తరహాలో కొన్ని డిషెస్ ట్రై చేసాము. ఫస్ట్ అయితే చిక్కుడుకాయ అయిపోయింది. ఇప్పుడు ఇది తెల్ల గుమ్మిడి ఇంకా అనపకాయ వేసి కారపులుసు అయితే పెడుతున్నాము. సో ఎర్రగడ్డ, టొమాటో, అనపకాయ, తెల్ల గుమ్మిడి అన్నిటినీ కూడా కలిపి వేసి కాస్తంత పసుపు, మిరప్పొడి, ఇంకా కొంచెం పుల్లగా కావాలి కాబట్టి పులుపు చింతపండు నీళ్ళు నానబెట్టాము. అది అన్నిటినీ కలిపి వేసి ఆ పులుసుకి తయారు చేసుకుంటున్నాము. నేను ఇది మీకు రెసిపీ షేర్ చేయడం కోసం వేయట్లేదు, జస్ట్ ఇక్కడ తమిళనాడులో ఇటువంటి ఒక ట్రెడిషన్ ఉంది అని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాము. సో ఏమేమి డిషెస్ అయితే మేము ఈరోజు తిన్నామో అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో పులుసు అయితే మాత్రం ఇదే అనపకాయ తెల్ల గుమ్మడి కార పులుసు. తాలింపులకి ఆల్రెడీ చిక్కుడుకాయ అయితే రెడీ చేసి ఉంచేసాము. మిగతా డిషెస్ ఏం చేస్తున్నామంటే అరటికాయ, ఎర్రపు గుమ్మిడి, కందగడ్డ, ఇంకా గెన్సుగడ్డ ఇటువంటివన్నీ కూడా చేయబోతున్నాం. అన్నీ కూడా మీకు వెజిటబుల్ పేరు వింటేనే తెలుస్తుంది కదా, ఏది కూడా మిగతా కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చేవి కావు, అన్నీ కూడా మన లోకల్ వెజిటబుల్సే. సో ఆల్మోస్ట్ కారపులుసు రెడీ. ఇంకా నెక్స్ట్ అయితే స్వీట్ కోసం పాయసం ఇంకా చక్కెర పొంగల్ అనుకున్నాం, బెల్లం పొంగలే చేస్తున్నాము. సో పాయసం కోసం నీళ్ళు కాచి షుగర్ వేసి ఇంకా పాలు, సేమియా అన్నిటినీ వేసి ఒకవైపు పాయసం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది.
అండ్ పాయసం అనే ఒక స్వీట్ ఉండేది అని మనం చెప్పుకునేలా అయిపోయింది. ఇంతకుముందు అయితే ఒక ఫెస్టివల్ అంటే పాయసం అనేది తప్పకుండా ఉండేది. కానీ ఇప్పుడు చాలామంది డైట్స్ అంటూ, షుగర్ కంట్రోల్ అంటూ, ఇంకా తినము అని చెప్పి పాయసాన్ని అవాయిడ్ చేస్తున్నారు. చక్కెర పొంగల్ కూడా చాలా తగ్గిపోయింది. సో మేము ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో లేకుండా హెడ్ కౌంట్కి తగినట్టు మనిషికి రెండు స్పూన్ టేస్ట్ చేసుకునేలా మితంగానే చేస్తున్నాం. నెక్స్ట్ అయితే అరటికాయ తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ అయితే లేచిన వెంటనే సూర్యోదయంతో సూర్యుడికి పొంగళ్ళు పెట్టి వాటిని అరిటాకులో పక్కకు ఉంచేస్తారు. ఆ తర్వాత ఇవన్నీ కూడా లంచ్ లోపల ఈ డిషెస్ అన్నీ రెడీ చేసుకుని వీటితో పాటు దేవుడికి ఇంట్లో పూజ చేసి ఆ రోజు కొత్త బట్టలు ఏవైతే వేసుకుంటారో దాన్ని పూజలో ఉంచి ఆ తర్వాత పూజ అయిన తర్వాత దాన్ని ధరిస్తారు చాలామంది. సో అలానే ఈరోజు మేము కూడా ట్రై చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ అయితే అరటికాయ తాలింపు కూడా రెడీ అయిపోయి వచ్చింది. పొద్దున్న లేచినప్పుడు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం లంచ్ లోపు అన్నిటినీ రెడీ చేసేస్తాం అన్నమాట. సో తాలింపు నెక్స్ట్ చిక్కుడుకాయ అరటికాయ రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది, పాయసం రెడీ అయిపోయింది. ఆ తర్వాత కందగడ్డ కట్ చేసి క్లీన్ చేసి ఉంచుకున్నాము. కందగడ్డ కూడా తాలింపు చేసేస్తున్నాము. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ వస్తుంది. ఇంకా ఎర్ర గుమ్మిడి దాన్ని కూడా తాలింపుకి రెడీ చేసుకున్నాము. ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా హెల్తీ అన్నమాట. మనం వెజిటబుల్స్ తినడం అనేది ఒక ప్రాక్టీస్ అందరికీ రావాలి. ఈ పండుగతో మేము కూడా ఆ ప్రాక్టీస్ రావాలని చెప్పి ట్రై చేస్తున్నాం. సో నెక్స్ట్ అయితే గెన్స్గడ్డ. గెన్స్గడ్డ తాలింపు కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తినరు. సో ఊరికే ఒక పది ముక్కలు వేసుకున్నాం అంతే, అంటే ఫార్మాలిటీ కోసం. ఆ తర్వాత వడల కోసం మినపప్పులు నానబెట్టేసాము, ఆనియన్ తరిగేసాము, పచ్చిమిర్చి అన్నీ కలిపి వేసి కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత వడలు కూడా తట్టి రెడీగా వేసేసుకుంటున్నాము. సో ఇన్ని డిషెస్ తింటే కడుపు ఏంటికి అవుతుంది అనుకుంటారేమో, ఇది జస్ట్ వెజిటబుల్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం రైస్తో అన్ని వెజిటబుల్స్ ఇంకా మనిషికి ఒక వడ తినేస్తే సరిపోతుంది. మనకు కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ వచ్చేస్తుంది, పొట్టకి హెవీగా కూడా ఉండదు. సో ఆల్మోస్ట్ అన్ని డిషెస్ కూడా రెడీ అయిపోయాయి. ఇదైతే ఫస్ట్ చేసుకున్న అరటికాయ తాలింపు, ఆ తర్వాత చిక్కుడుకాయ తాలింపు, ఇంకా గెన్స్గడ్డ తాలింపు ఇది. ఇదైతే అనపకాయ గుమ్మిడి వేసిన కారపులుసు, ఇది రసం, ఇదైతే కందగడ్డ ఫ్రై, ఇది గుమ్మడికాయ ఫ్రై, ఇంకా ఆపై పాయసం.
వీటితో పాటు తయారు చేసి ఉంచిన పొంగలి, ఇది కార పొంగలి, ఇది తీపి పొంగలి అన్నమాట. అన్నీ కూడా రెడీ అయిపోయాయి. అన్ని డిషెస్ కూడా దేవుడికి మొక్కిన తర్వాత మన అందరూ కూడా తినేయచ్చు హ్యాపీ హ్యాపీగా. మరోసారి మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.